వెల్కమ్ టు ఏవీ న్యూస్ మనూర్ మండలంలోని రాయపల్లి గ్రామంలో ఎస్బీఐ ఫౌండేషన్ మరియు భవిష్య భారత్ సంస్థ ఆధ్వర్యంలో నిర్వహింపబడుతున్న ఆర్మీ ట్రైనింగ్ సెంటర్ జరిగిన రక్తదాన శిబిరానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న శాసనసభ్యులు పట్లౌల సంజీవ్ రెడ్డి శాసనసభ్యులు మాట్లాడుతూ ఈ కార్యక్రమానికి విచ్చేసినందుకు చాలా సంతోషంగా ఉందని తన నియోజకవర్గంలో ఇలాంటి శిబిరాన్ని నడపడం గర్వంగా ఉందని దానికి ఎస్బీఐ ఫౌండేషన్ మరియు భవిష్య భారత్ సంస్థలకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు కార్యక్రమంలో గ్రామ మాజీ సర్పంచ్ రామచందర్ ఎంపీటీసీ దొండిరావు అలాగే కోఆపరేషన్ సభ్యులు సలీం కరముంగి మాజీ సర్పంచ్ గుండెరావు పాటిల్ జ్ఞానేశ్వర్ పాటిల్ క్యాంపు నిర్వాహకులు జేసీఓ జగదీష్ సింగ్ క్యాంపు మేనేజర్ జహంగీర్ అసద్ జహీర్ పవన్ తదితరులు పాల్గొన్నారు చంద్రబాబు ఇన్వైట్ చేస్తే చూడాలి అన్ని ఏదో దావతలకు వాటికి ఇన్వైట్ చేస్తా ఉంటారు ఇన్వైట్ చేస్తే చూద్దాం చూద్దామని చెప్తాను వాళ్ళు చెప్పిన జాంగీర్ గారు చెప్పడం జరిగింది మంచి ప్రోగ్రామ్ కి ఇన్వైట్ చేస్తా ఖచ్చితంగా వస్తా ఆప్సెంట్ కాల్ మాకు కూడా చెప్పింది ఇట్లాంటి నాకు ఎడ్యుకేషన్ మీద కానీ హెల్త్ మీద కానీ ఇట్లాంటివి చాలా నాకు ఇంట్రెస్ట్ తో పనిచేస్తా ఉంటాయి కాబట్టి ఇక్కడ వచ్చిన తర్వాత దీన్ని చాలా వెరీ వెల్ మెయింటైన్ జగదీష్ గారికి నిజంగా కూడా ధన్యవాదాలు కోరుకోవచ్చు అనుకో తర్వాత ఎందుకంటే మనం అన్నిటికంటే ముఖ్యమైన దేశం మనం ఏం చేసినా ఏ చేసినా కూడా ఫైనల్ మనం రైతు ముఖ్యమైన నారాయణగిరి నియోజకవర్గం అయినా ఆ తెలంగాణ రాష్ట్రం అయినా ఎక్కడైనా భారతదేశం ఫస్ట్ మా వాళ్ళకి చెప్పిన అంటే మన ఏరియా పిల్లలు ఎందుకు వస్తారు అది నా ఏరియా ఎందుకు ఇట్లా ట్రైనింగ్ తీసుకుంటే దేంట్లో దాంట్లో ఉపయోగం అవుతుంది జీవితాలు బాగా పడతాయి ఉద్యోగాలు అవకాశం ఉంటది అని చెప్పేసి చెప్తాను ఎందుకంటే ఈసారి మనకు పోలీసు ఉద్యోగాలు కూడా నారాయణ నియోజకవర్గం చాలా రిక్రూట్మెంట్ అయ్యింది నర్సింగ్ కూడా చాలా మంది

గారు నేను లో ఉన్నాను నేను కూడా 9th 10th ఉన్నప్పుడు నేను ఎస్సిసి లో తిన్నాను అలా అందరు కుత్ర ఉన్నప్పుడు భారత స్కాట్స్ అండ్ నేను ఒక సమసనంలో నేను పేరు తీసుకుకోవడం జరిగింది తర్వాత ఎస్సిసి లో మై దేవి మెతావి మై జో 9th 10th వయసా మై దేవి మే 2 సాల్స్ బి ఫైరింగ్ కూడా ఇప్పటికీ ఫైరింగ్ మాకు కూడా టెస్ట్ పెడతా ఉంది అన్నూరుగులం కాలేజ్ అని హైదరాబాద్ లో అన్నూరుగులం కాలేజ్ కూడా ఫైరింగ్ పోయిన ఫైరింగ్ ట్రైనింగ్ పోతుంది తర్వాత కాంపిటీషన్ పెడుతుంది కాంపిటీషన్ పెట్టినప్పుడు దాంట్లో కూడా పార్టిసిపేట్ చేయడం జరిగింది నా దగ్గర బి ఇంకా ఎన్సిసి బి సర్టిఫికేట్ నా దగ్గర ఉన్నది మీకు అందరికి ఎందుకంటే స్ఫూర్తి తర్వాత ఎగ్జామ్ రాసిన వల్ల సర్వీసెస్ అని మిలిటరీ ఎగ్జామ్ ఉండే అంటే డాక్టర్ డాక్టర్ వేరే ఎగ్జామ్ ఉంటుంది ఫస్ట్ డైరెక్ట్ సెలక్షన్ క్యాప్టెన్ క్యాప్టెన్ గా సెలక్షన్ ఉంటుంది నాకు డైరెక్ట్ ఎగ్జామ్ పాస్ అయితే క్యాప్టెన్ పోయినా ఎగ్జామ్ పాస్ అయినా సెలెక్ట్ కూడా యూపీఎస్సీ ఉండే యూనియన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ డెలివరీ టెస్ట్ డెలివరీ ఎగ్జామ్ ఆ దానికి కూడా పోయినా డెలివరీ ఎగ్జామ్ రాసిన అది కూడా సెలెక్ట్ అయినా యూపీఎస్సీ కూడా సెలెక్ట్ అయినా రెండు మూడు నాకు మిక్టరీ వచ్చింది నాకు పోస్టింగ్ తర్వాత యూపీఎస్ వచ్చేది రైల్వేస్ రైల్వే డిపార్ట్మెంట్ లో నాకు డాక్టర్ గా జాబ్ వచ్చింది కానీ నా అంబిషన్ వేరే ఉండేది మా నాయన అంబిషన్ వేరే ఉండేది ఈ నేను మన ప్రజలకు సేవ చేయాలి అని చెప్పేసి మన నాయన చేయడం మన ప్రజలకు మనం చేయాలి అని చెప్పేసి ఎక్కడ ఒక చిన్న కోట్లు కూడా ఉండేది మా నాయన ఎమ్మెల్యే ఉండే రాజకీయంగా నాకు అవకాశం వస్తుందేమో అని ఆ నేను కలలు కన్నా అందుకే జాబ్ జాయిన్ జై కాకుండా కష్టపడ్డాక ఈ రోజు పది సంవత్సరాలు కష్టపడితే ఈ రోజు నాకు అవకాశం వచ్చి ఎంపిక కావాలంటే జరిగిందని చెప్పేసి మీ హందర్ని పేరున మీ హందర్ కష్టపడడం ఆలోచిస్తుంది కాబట్టి మీరు కూడా ఒక దృక్పథంతోని బృద్ధు చూపుతోని దేశానికి గురించి మీరు వచ్చి ట్రైనింగ్ మీరు పోలీస్లో కానీ సిఆర్పిఎస్లో కానీ మిషన్లో కానీ ఎక్కడ ఉంచుకోవాల్సిన కూడా చాలా సంతోషంగా మీకు ఈ ట్రైనింగ్ చాలా పనికొస్తుంది ఇట్లాంటి ఇక్కడ కూడా

నేను మీకు దీనిలో ప్రాబ్లమ్ సాల్వ్ చేసే విధంగా నేను ఖచ్చితంగా కృషి చేస్తాను అని చెప్పేసి చెప్తాను ఇక వాకింగ్ ట్రాక్ ఎంత అయిందో కలిసి ఏమైందో దానికి ఎట్లా చేస్తారో నాకు కూడా స్పోర్ట్స్ వాళ్ళ కూడా ఉంటే తెలుసుకోండి స్పోర్ట్స్ వాళ్ళ ఉంటే మీకు పీటీస్ వాళ్ళకు లేకుంటే జగ్దీష్ గారికి ఏమైనా తెలిసి ఉంటే ట్రాక్ అందరికీ ఉపయోగం అవుతుంది గ్రామస్తులకు ఉపయోగం అవుతుంది అందరికీ ఉపయోగం అవుతుంది కాబట్టి దాని గురించి ఏమన్నా అంటే గ్రీనరీ పెంచుతారా గడ్డి పెంచుతారా లేకపోతే సపరేట్ సిసిఏబి అన్నా लेकिन टाइम से भी आना एक्चुअली तो डेस्टिनेशन हाँ और ये पेटली सब लोग को ट्राई बनाने के वजह क्या चीज जरूरत है तुम देख ले तो मेरे गवर्नमेंट के तरफ से मेरे करने के तरीके वजह से हाँ करूँगा सब लोग इमोशनल बात इमोशनल है आपके पास फिल्टर है फिल्टर नहीं है जाने चलते ह� వాటర్ ఫిల్టర్ అదే జాబిక్స్ ఉండాలి కూడా నీళ్ళు ఉండటం కదా లేకపోతే ఫిల్టర్ ఇప్పుడే తోటలో పెట్టి పంపించేస్తుంది ఫిల్టర్ కానీ నీళ్ళు ఉండటం కాబట్టి నేను ఆ నీళ్ళు తర్వాత ఫిల్టర్ గురించి నేను ఆలోచిస్తా అని చెప్తూ అట్లా అయిన తర్వాత మీరు మెటీరియల్ అన్నారు ఇక నేనేం తర్వాత మెటీరియల్ గురించి మీరు ఇది జిమ్ మెటీరియల్ ఎక్సర్సైజ్ సామాగ్రి గురించి అడిగారు దాన్ని నేను ఎంత అవసరం పడుతున్నా కానీ నా జీతంలోకి వెళ్ళి నేను ఇరవై ఐదు వేల రూపాయలు

చెప్పండి మీ తల్లిదండ్రులకు మీ బంధువులకు అందరికీ చెప్పి మీరు కూడా ఇక్కడ లోకల్ పిల్లలు ఇరు పిల్లలకి ఎంకరేజ్ చేయండి ఒకరి నుంచి ఒకరికి పోతే ఖచ్చితంగా దీనికి మనం ముందుకొస్తే ఉపయోగపడుతుంది జీవితంలో ఉద్యోగం ఒకటి ఉద్యోగం వస్తే వస్తుంది ఉద్యోగం రాకుండా కూడా మనం ఈ ట్రైనింగ్ సెంటర్ లో డిసిప్లిన్ చేస్తూ పోతాం క్రమశిక్షణ ఉంటే జీవితంలో అటోమేటిక్ పైకి ఎదిగిపోతాయి క్రమశిక్షణ పంపిస్తే మనం ఏం చేసినా ఎంత కష్టపడ్డా కూడా పైకి రాదు కాబట్టి ఈ హ్యూత్ ట్రైనింగ్ సెంటర్లో ముఖ్యంగా నేను కూడా మిల్లులో ఏ సీజన్లో నేర్చుకున్నది డిసిప్లిన్ డిస్టిప్ లేన్ కష్టమైన వారికి వస్తాం అది ఇక ఇప్పుడు నాకు జాగీర్ గారు నా దృష్టి తెలిసి వచ్చారు